Hi, hello, నమస్తే, welcome to hit TV. నేను మీ సురేష్. అయితే ఈ మధ్య జరుగుతున్నటువంటి ఘటనలో దాదాపు మగవారికి రక్షణ లేకుండా పోతుందనే విషయం మీద క్లుప్తంగా మనతో మాట్లాడడానికి ఉన్నారు రజనీ రమ గారు అని చెప్పేసి. అయితే తన మోటివేషన్తో ఎంతోమంది విద్యార్థులను కావచ్చు, అటువంటి ఫ్యామిలీస్ని కౌన్సిలింగ్ చేసేటువంటి మేడం గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకున్నాం. అయితే ఇటువంటి ఘటనలు జరగడానికి గల ముఖ్య కారణాలు ఏంటి, ఇంకేమన్నా ఆ ఆలోచన లోపాలు ఏమైనా ఉన్నాయా మహిళలకు, ప్రత్యేకించి కట్టుకున్నటువంటి భర్తను ఎలా చంపాలి అనే ఆలోచన ఎట్లా వస్తుంది, వివాహేతర సంబంధాల గురించి కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం చెప్పండి, ఈ ఆడవారికి రక్షణ లేనిటువంటి రోజుల నుంచి మగవారికి రక్షణ కరువైంది అనే జెండా కూడా మేము ఎత్తాల్సి వస్తుంది. అంటే దాన్ని ఏ విధంగా చూస్తారు?
హ్మ్.
ముఖ్యంగా ఈ మహిళలు పెళ్ళైన తర్వాత కూడా వివాహేతర సంబంధాల కోసం మా మీద అంటే నార్మల్గా ఎన్నో సెక్షన్లు ఉన్నాయి, ఒడుపు అంటే ఉండొచ్చు, కోర్టుకు తీసుకొని ఉండొచ్చు, కానీ చంపేయడం అంటే అసలు ఏంటి, అది ఎలా చూస్తారు మీరు అసలు?
హ్మ్. అంటే ఇది కారణం ఒక్కొక్క కేసులో ఒక్కొక్క కారణం కనిపిస్తుంది. ఏంటంటే ఇప్పుడు ఒకవేళ అమ్మాయిలకి ముందు ఎఫైర్స్ ఉంటే కనుక అది పెళ్లి సమయానికి చెప్పకపోవడము, ఏదో ఇష్టమైనట్టుగానే పెళ్లి చేసుకోవడం, నటించడం చేస్తున్నారు. ఇప్పుడు మనం బ్యాంకు కేసు ఒకటి తీసుకుంటే అది అలాగే జరిగింది.
హ్మ్.
ఇష్టం లేదు అని చెప్పకుండా ఇష్టమే అని చెప్పి పెళ్లి చేసుకుని తర్వాత అతన్ని హత్య చేయడం అనేది జరిగింది. ఇప్పుడు మెయిన్‌గా కనిపించేది ఏంటంటే డబ్బు, డబ్బు, డబ్బు.
హ్మ్.
డబ్బు బాగా అవసరం అవుతుంది వీళ్ళకి.
ఓకే.
ఆ డబ్బు ఏంటంటే ఎవరినైనా పట్టుకోవాలి. ఇప్పుడు బ్యాంక్ ఆఫీసర్‌ని పట్టుకుంది ఆ అమ్మాయి.
ఓకే.
పట్టుకుంటే ఏంటి, అతను ఒక జాబ్ చేస్తున్నాడు కాబట్టి అతనికి శాలరీ బాగా వస్తుంది. ఇంకొకటి ఏంటి, అతను పెళ్లి చేసుకుంటానని ఆశ పెట్టాడు. అవతల తర్వాత అతని పరిస్థితులు ఏంటనేది వీళ్ళకి తెలియకపోవచ్చు. అంటే వీళ్ళకున్న బ్రెయిన్, వీళ్ళకున్న ఆలోచన పరిధి అంతవరకే ఉంటుంది. ఓహో! నన్ను లవ్ చేస్తున్నాడు, నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు, నన్ను అబ్రాడ్ ఫారిన్ కంట్రీస్ తీసుకెళ్తానన్నాడని ఆ మోజులో పడిపోయి పర్టిక్యులర్ ఈ కేసులో ఈ అమ్మాయి పెళ్ళికి ఒప్పుకున్నట్టే ఒప్పుకుని చంపేసింది.
ఓకే.
అసలు ఈ ట్విస్ట్ అయితే ఇంతవరకు ఎవరికి అర్థం కావట్లేదు. నీకు అంత ఎఫైర్ ఉన్నప్పుడు పెళ్ళికి నువ్వు ఒప్పుకోవడం ఎందుకు? తల్లికి కూడా తెలుసు కదా, తల్లి కూడా బ్యాంక్ ఆఫీసర్‌తో సంబంధాలు పెట్టుకున్న ఎఫైర్ ఉన్నప్పుడు కూతుర్ని బలవంతంగా ఆ పెళ్ళికి ఎందుకు ఒప్పిస్తుంది?
ఎఫ్ఐఆర్ ఉందనా? యెస్. యాహ్!
ఇక్కడ ఏదో ఒక ట్విస్ట్ ఉంది, అది మనకి తేలాల్సింది ఉంది. అయితే ఏదేమైనా సరే ఒక్కొక్క కేసులో ఒక్కొక్క కారణం కనిపిస్తుంది. నెట్ రిజల్ట్ ఏంటనంటే ఆ అబ్బాయిల్ని చంపేయడం, ఆ అబ్బాయిల జీవితాలను కోల్పోవడం అనేది జరుగుతుంది. వీళ్ళకి మనం పదే పదే చెప్తున్నాం, అనేక సార్లు చెప్తున్నాము, మీరు పెళ్లి చేసుకోకండి, మీకు ఎలాంటి లైఫ్ కావాలంటే అలాంటి లైఫ్ని లీడ్ చేయండి, మీరు ఎందుకు అబ్బాయిల్ని పెళ్లి చేసుకుని అబ్బాయిల్ని ఇలా చెయ్యొద్దు, ఎందుకు చేస్తున్నారని క్వశ్చన్ చేయడం కూడా జరిగింది.
హ్మ్. హ్మ్. ఓకే.
దీనికి ఎవరి నుంచి ఎటువంటి సమాధానాలు రావు. ఎందుకనంటే సమాజం అంటే ఒక భయం ఉంటుంది వాళ్ళలో.
అవును.
అది అది కానీ వాళ్ళు అనుకున్నది సాధించాలి. ఎలా సాధించాలి? అందరి మాట విని తల వంచి మంచి అమ్మాయిలాగా పెళ్లి చేసేసుకుని తర్వాత ఆ అబ్బాయే చెడ్డవాడు, ఆ అబ్బాయే నన్ను హెరాస్ చేశాడు, లేకపోతే డొమెస్టిక్ వైలెన్స్ ఇలాంటివన్నీ చెప్పి కేసులు పెట్టి విడిపోవడం.
హ్మ్. హ్మ్. అవును.
తర్వాత తన విశృంఖలమైనటువంటి జీవితాన్ని కొనసాగించడం.
ఓకే. అయితే మీరు చెప్పినటువంటి విషయంలో దాదాపు డొమెస్టిక్ వైలెన్స్ ఈ రోజులలో సర్వసాధారణంగా ప్రతి ఒక్క ఇంట్లో జరిగే విషయం. కాకపోతే కోర్టు కేసుల విషయంలో కూడా విడిపోయినప్పటికీ, అంటే తనకు ఎటువంటి వివాహేతర సంబంధం లేకున్నా సరే, ఈ వివాహేతర సంబంధం పెట్టుకున్నటువంటి వారు హ్యాపీగానే ఉన్నారు. కానీ కట్టుకున్న భర్త మాత్రం మెయింటెనెన్స్ కేసు ఇవ్వాల్సిందిగా అంటే దాదాపు ఫోర్స్ చేస్తున్నారు. అది ఎలా చూస్తారు? అంటే ఏం అవసరం లేకున్నా కూడా నన్ను సంతోషంగానే విడిపోయినప్పటికీ ఈ మెయింటెనెన్స్ కేసు అనేది ఎలా చూస్తారు మీరు?
ఇప్పుడు ఇక్కడ 2 కేటగిరీస్ అండి. ఒకటేమో లోయర్ క్లాస్ వాళ్ళని తీసుకుందాం, కొంచెం తర్వాత ఉన్న వాళ్ళ కేటగిరీ తీసుకుందాం, మిడిల్ క్లాస్. కానీ వీళ్ళకి జరుగుబాటు ఉంటుంది, లోయర్ క్లాస్ వాళ్ళకి జరుగుబాటు ఉండదు అని అనుకుందాం. జరుగుబాటు లేని వాళ్ళు మెయింటెనెన్స్ కోరితే మెయింటెనెన్స్ ఇవ్వవచ్చు అనేది మనకు ఒక యాక్ట్ ఉంది. అంటే లీగల్గా నేను ఎక్కువ చెప్పను. కొంచెం మనకి జరుగుబాటు ఉంది, మనకేం ప్రాబ్లం లేదు అనుకుంటే కూడా వాళ్ళకి వెనక ముందు ఎటువంటి ఆధారము, స్థిరాస్తులు ఇలాంటివి లేనప్పుడు కూడా మెయింటెనెన్స్ అనేది ఇప్పిస్తారు కోర్టు వాళ్ళు. ఇంకొకటి ఏంటంటే ఇందులో వాళ్ళు మెయింటెనెన్స్కి వేసినప్పుడు, డివోర్స్కి వేసినప్పుడు కూడా అమ్మాయిలు వాళ్ళ, నేను చెప్పచ్చో లేదో లీగల్గా మరి, వాళ్ళతో వాళ్ళు పెట్టింది ఇంత అయితే అంత పెట్టామని చెప్పి ఆ డిమాండ్స్లో రాయించడం అనేది జరుగుతుంది.
Yeah! Proceed. అవును. అవును.
సర్వసాధారణం ఇది. నేను 5 తులాలు పెడితే నేను 50 తులాలు పెట్టానని రాయొచ్చు, నేను డిమాండ్ చేయొచ్చు అందులో ఆ లిస్ట్లో. నేను 5 లక్షలు కట్నం ఇస్తే నేను 50 లక్షలు కట్నం ఇచ్చానని చెప్పి రాయొచ్చు. అలా జరుగుతుంది. ఎందుకంటే రికవరీ కోసం, తర్వాత తనకి లైఫ్ మళ్ళీ సెటిల్ చేసుకుని మంచిగా లీడ్ చేయటం కోసం. ఇంకొకటి ఏంటంటే నా సొమ్ము వీళ్ళు తీసుకున్నారు, తిరిగి నాది నేను తీసుకోవాలనే కక్ష. ఆ కక్ష అంటే మనం ఒక అప్పు ఇస్తే వడ్డీ ఎలా తీసుకుంటామో, ఈ కక్షకి వడ్డీ ఏంటంటే ఎక్కువ రాయటం. అందులో 5 లక్షలు ఇచ్చి 50 లక్షలు రాయటం అనేది ఆ కక్షకి వడ్డీ కక్ష అన్నట్టు అలా అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే నీకు ఇంతంత నువ్వు కట్నాలు ఇచ్చినట్టయితే అబ్బాయికి నువ్వు మెయింటెనెన్స్ ఎందుకు వేస్తున్నావు?
అవును.
ఇంత నువ్వు కట్నం ఇచ్చినప్పుడు, ఇంత నువ్వు బంగారం పెట్టినప్పుడు, అబ్బాయి కారు ఇచ్చాను, బంగ్లా ఇచ్చాను, ఆ పొలం ఇచ్చాను, ఇన్ని లక్షలు కట్నం ఇచ్చాను, డబ్బులు బంగారం పెట్టానని నువ్వు అన్నప్పుడు నీకు అసలు మెయింటెనెన్స్ ఇవ్వరు.
ఓకే.
ఇవ్వరు. ఇది తెలుసుకోవాల్సిన విషయం, అబ్బాయిలు తెలుసుకోవాలి ముందు.
ఓకే. అయితే విషయం ఏంటంటే దాదాపు మీరు చెప్పినట్టుగా మెయింటెనెన్స్ కేసు ఓకే మేడం. కాకపోతే తనకు హ్యాపీ అయినప్పటికీ, తను ఒక ఉద్యోగి అంటే ప్రైవేట్ ఆర్ ఎంప్లాయీ అయినప్పటికీ, ఈ మగాళ్ళ జీవితంతో కోర్టుల చుట్టూ కావచ్చు, తనకు ఎటువంటి మానసిక ఇబ్బందులు పెడుతూ కూడా దాదాపు అనేక కేసులు చూస్తుంటాం. ఈ నిత్య జీవితంలో వారికి మనం ఏమన్నా మీరు ఏమైనా కౌన్సిలింగ్ ఇచ్చారా, లేదంటే మీ లైఫ్లో ఏమన్నా వారు మీ దగ్గరకు వస్తూ ఉంటారా? వాళ్ళకి ఇచ్చే
చాలా మంది కేసులు, చాలా కేసులు. ఇప్పుడు నిన్నటికి నిన్న ఒక కేసు అయింది, వాళ్ళు పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెట్టించాను వాళ్ళతోటి. వాళ్ళు ఇంకా తోక ముడిచి పారిపోయారు. ఇలా అభాండాలు వేసి అన్యాయంగా ఇరికించి ఇంకా డిమాండ్స్ ఎక్కువ చేసినప్పుడు వాళ్ళ కేసు నిలబడదు. ఎలా ఇన్వెస్టిగేషన్ చేస్తారు, లాయర్లు వాదిస్తారు, కేసు చివరికి తేలేటప్పటికి వాళ్ళు నిలబడలేరు.
అది వాళ్ళకి ముందే తెలుసు కాబట్టి ముందే పారిపోయారు వీళ్ళు. కేసు ఆ స్టేజ్ వరకు రాకుండానే.
ఓకే.
ఇవి నిత్యం అనేకం వస్తున్నాయి. నాకైతే ఒక అమ్మాయి లెటర్ కూడా రాసి పోస్ట్ చేసింది.
ఓకే.
ఏంటనంటే ఇలా డొమెస్టిక్ వయలెన్స్ తర్వాత నన్ను మా పుట్టింటికి పంపించేశారు. మరి నా ఉద్యోగం పోయింది. నాకు పిల్లలు, చాలా ఇబ్బంది పడుతున్నానని చెప్పి రాసింది. ఇలాంటివి నిత్యము మనకు తెలిసినవి చాలా అంటే చాలా తక్కువ.
ఓకే.
కొన్ని వందల వేలు జరుగుతాయి. అంటే ఇందులో అన్యాయం అయిపోయే ఆడవాళ్ళు ఉన్నారు, అన్యాయం అయిపోయే అబ్బాయిలు ఉన్నారు.
ఓకే.
అలాగే విలన్స్ అయిన అమ్మాయిలు ఉన్నారు, విలన్స్ అయిన అబ్బాయిలు ఉన్నారు.
ఓకే.
ఎవరు మా జెన్యూన్ అనేది కూడా గుర్తించలేని పరిస్థితి అయిపోతుంది.
Genuine. Yeah! అయితే ముఖ్యంగా ఈ ఏజ్‌తో సంబంధం లేకుండా 30, 40 చేస్తున్నారంటే ఓకే మేడం. కానీ నిన్న జరిగిన సందర్భం జీడిమెట్ల సందర్భం, హైదరాబాద్ శివార్లో జీడిమెట్ల కేవలం ఏజ్ అమ్మాయిని ఎలా చూడొచ్చు మీరు? ఒక చిన్న లవర్‌తో కన్న తల్లినే చంపేసిందంటే మామూలు విషయం కాదది. దాన్ని ఎలా చూడొచ్చు మనం అసలు?
ఆ వయసులోనే వస్తాయి.
ఓహ్!
ఎందుకంటే నేను పేరెంటింగ్‌లో గాని, గోల్ సెట్టింగ్‌లో గాని నేను ఒక మాట చెప్తూ ఉంటాను.
ఓకే.
14, 15 ఇయర్స్ వచ్చేటప్పటికి అన్నీ నిర్ణయించుకునే వయసు, ఆలోచన, విచక్షణ అని వాళ్ళు సంతరించుకుంటారు.
హ్మ్.
దానికి సరైన గైడెన్స్ ఉంటే మంచి మంచి డెసిషన్స్ తీసుకుంటారు.
హ్మ్.
వాళ్ళ కెరీర్, ఫ్యూచర్ అంతా బావుంటుంది.
హ్మ్.
లేనప్పుడు ఇదిగో ఇలా తయారవుతారు. అది ఎందుకు అనంటే చెప్పండి.
గైడెన్స్ అన్నారు గదా!
హ్మ్.
ఇప్పుడు నార్మల్‌గా అన్ని స్కూల్స్‌లలో కావచ్చు, ఐదర్ 8th నుంచి 10th నుంచి పర్సనాలిటీ డెవలప్‌మెంట్ స్కిల్స్ కింద దాదాపు అందరికీ చెప్తున్నారు.
యెస్. హ్మ్.
అంటే ఇంత చెప్పినప్పటికి గూడా వీళ్ళకు ఆ అవగాహన ఎక్కడ లోపిస్తుంది? ఆ క్రుయాలిటీ అనేది ఎక్కడొస్తుంది? అంటే ఆ ప్రభావం ఎక్కడి నుంచి వస్తుంది అసలు ఆ ప్రభావం అంతా?
అంటే ఇప్పుడు మనకి అన్ని స్కూల్స్‌లో ఇవి ఉన్నాయని మనం చెప్పుకోలేము. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్‌లో చదివే పిల్లలు వీళ్ళు.
ఓకే.
వాళ్ళకక్కడ ఎటువంటి విద్యా బోధన జరుగుతుందనేది మనకు తెలీదు.
ఓకే.
అయితే family background is very bad వీళ్ళకి.
హ్మ్.
ఎందుకంటే మదరు ఫస్ట్ హస్బెండ్ చనిపోయారు.
యాహ్!
అతనికి ఒక పాప, ఆ అమ్మాయే ఈ అమ్మాయి.
ఫస్ట్ తనకు. ఆ! అవును.
మరి ఆ అమ్మాయి చిన్న వయసుదే కాబట్టి మళ్ళీ తనకొక ఇది తోడు కెరీర్ కావాలి కాబట్టి ఇంకొక మ్యారేజ్ చేసుకుంటే ఇంకొక పాప పుట్టింది.
అవును. పెళ్లి చేసుకుంది. యాహ్!
విధివశాత్తు దురదృష్టవశాత్తు అతను కూడా యాక్సిడెంట్‌లో చనిపోయాడు.
యాక్సిడెంట్‌లో. యాహ్!
ఇప్పుడు మరి ఇద్దరు ఆడపిల్లల్ని పెట్టుకొని తను కూడా గట్టినవ్వాలి, ముందుకు నడవాలి.
హ్మ్.
ఇప్పుడు ఆమె జీవితంలో ఎంత కోల్పోయిందో కదా!
అవును.
ఇంకా ఆవిడకి ఎంత నిరాశ, నిస్పృహలు, విరక్తి కలుగుతాయి. అయినా కూడా తను యాక్టివ్‌గా ముందుకెళ్తుంది.
హ్మ్. ఓకే.
ఈ సాంగ్స్ పాడడము, Cultural Activities వీటిల్లో అంటే జీవనోపాధి ఏదో ఒకటి ఎంచుకోవాలి.
ఈ cultural activities. Yeah! Yes.
ఆ ఎంచుకునే క్రమంలో అప్ అండ్ డౌన్స్ ఉంటాయి.
హ్మ్.
కొన్ని చోట తల వంచాల్సొస్తుంది. కొన్ని చోట్ల కొన్ని బాధలు ఎదుర్కోవాల్సొస్తుంది.
ఓకే. ఓకే.
అవన్నీ ఆమె ఎదుర్కొంటుంది.
హ్మ్.
ఏంటనేది మనకి లోతుగా విషయాలు తెలియవు. అయితే దీనికన్నా ముందుకెళ్తే ఈ అమ్మాయి తండ్రి ఉన్నప్పుడు కొంచెం ఊహ తెలిసే ఉంటుంది ఈ అమ్మాయికి.
యాహ్!
ఒక 4, 5 ఏళ్ళున్న చిన్న చిన్న మెమరీస్ ఉంటాయి.
పైన.
ఉన్నప్పుడు ఆ మెమరీసే ఆ అమ్మాయికి ఫీడ్ అయిపోయి ఉంటాయి.
హ్మ్.
సబ్‌కాన్షియస్ మైండ్‌లో ఆ బాల్యము అమ్మ, నాన్న వాళ్ళిద్దరి దగ్గర తనొక్కటే ఉండటం అనే ఒక ఫోటో ఒకటి తనకి ప్రింట్ అయిపోయింది.
ఓకే.
తర్వాత ఆయన చనిపోవడము అంటే అంత సీరియస్ మ్యాటర్స్ అంత భావోద్వేగాలు తెలియని వయసు అనుకోండి ఆ అమ్మాయికి.
హ్మ్. అవును.
అయినా కూడా చిన్న చిన్న మెమరీస్ ఉండిపోతాయి.
మెమరీస్. యాహ్!
తర్వాత ఈమె ఇంకొక పెళ్లి చేసుకుంటే వెంటనే ఇంకొక పాప పుట్టింది. ఈ పాప ఆబ్వియస్‌లీ రెండోసారి పుట్టింది చిన్న పాప.
హ్మ్.
సరే, కొత్త భర్త, ఏదో కొత్త సంసారానికి తను తప్పనిసరి పరిస్థితుల్లో ఆ భర్తతో అనుబంధంగా ఉండాలి. ఆ భర్త ముందు రెండోసారి పుట్టిన పిల్లని చాలా బాగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది అక్కడ.
అవును అవును.
అంటే ముందమ్మాయిని చూసుకోకూడదు అంటే అబ్వియస్లీ చూసుకోవాలి, కానీ అతను స్టెప్ ఫాదర్ అవుతాడు అప్పుడు.
అవును.
స్టెప్ ఫాదర్ అయినప్పుడు అతని ప్రేమాభిమానాలు అమ్మాయి ఎంత తీసుకుందో మనకి తెలీదు. ఇంకొకటి, వీళ్ళిద్దరూ కలిసి ఈ చిన్న పాపను బాగా చూసుకోవడం, ఎత్తుకోవడం, ముద్దులు పెట్టుకోవడం అనేది ఆ 4 సంవత్సరాల పాప మనసులో ఒక విషంలాగా ఉంటుందన్నమాట, తట్టుకోలేరు. నేను ఎగ్జాంపుల్ చెప్తా, ఉయ్యాల్లో ఉన్న పాపల్ని గిల్లటము, ఎవరు చూడకుండా వాళ్ళని ఏదైనా పెట్టి కొట్టడము, ఇంకొకటి నోట్లో ఏదో ఒకటి పెట్టేయడం లాంటి పనులు చేస్తూ ఉంటారు.
ఓకే.
ఆ చిన్న వయసుకి వాళ్ళకి ఏం తెలియదు, అమ్మ నన్ను చూడట్లేదు, I mean నన్ను ఎక్కువగా ఎత్తుకోవటం లేదు. అప్పటి వరకు అమ్మ ఎత్తుకుంది, ఇప్పుడు చిన్న పాపను ఎత్తుకుంటుంది లేదా తమ్ముడిని ఎత్తుకుంటుంది, ఎక్కువ ప్రేమను చూపిస్తుంది. దట్టు ఆ పాపకి నాన్న ఉన్నాడు, అప్పుడు దాకా తను చూసిన నాన్న కాదు. ఇమీడియట్ గా ఇతన్ని నాన్నగా ఆ పసి మనసు యాక్సెప్ట్ చేయలేదు, తెలియదు, అనాలని కూడా తెలియదు.
ఆ డైవర్ట్ అయితే ఆ మైండ్ సెట్ అంతా డైవర్ట్.
ఇంకొకటి, ఈ వీళ్ళిద్దరు కొత్తగా పెళ్లి చేసుకున్నారు కాబట్టి, రెండోసారి పెళ్లి చేసుకుంది కాబట్టి అతన్ని సాటిస్ఫై చేయాలి కాబట్టి ఆ క్రమంలో ఆవిడ ఒక భార్యగా అతనితో సన్నిహితంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది ఆవిడకి. ఎందుకంటే అతనితో కూడా ఒక పాప పుట్టింది కాబట్టి ఆ సన్నిహితంగా ఉండే దృశ్యాలు ఈ అమ్మాయి చూసిందేమో ఏమో కాదు, చూస్తారు. ఎందుకంటే అంతా కలిపి వాళ్ళకి చిన్నపిల్లలు కాబట్టి దగ్గరే తిరుగుతూ ఉంటారు. అవన్నీ చూసినప్పుడు వీళ్ళకి నెగటివ్ ముద్రలు పడిపోతాయి బ్రెయిన్లో. పడిపోయినప్పుడు ఇదేమో ఇలా ఒక ఇది మంచా చెడా అని తెలియని ఒక ఇంప్రెషన్ ఆ వయసులో ఏర్పడుతుంది. అదంటే ఏంటో తెలియదు కాబట్టి. ఇంకొకటి తండ్రి ప్రేమ తెలియదు, తల్లి ఆటోమేటిక్గా కొంచెం దూరం పెడుతుంది. ఇవన్నీ జరిగే ఉంటాయి వాళ్ళ విషయంలో. మామూలుగా ఒక తల్లి ఒక తండ్రి ఉన్న కుటుంబాల్లోనే రెండవ బిడ్డ పుడితే పెద్ద బిడ్డని కొంచెం ఎడం చేయటం అనేది సర్వసాధారణం. మనం ఏంటి పసిబిడ్డని ముందు చూడాలి కదా అన్నట్టు ఆ పాపను మనమే నెగ్లెక్ట్ చేయము, కానీ ఆ పాప మైండ్లో మాత్రం అది నెగిటివ్ ఆలోచన నింపుతుంది, ఖచ్చితంగా.
రన్ అవుతా ఉంటది
అందుకని ఏ ఇంట్లోనైనా చూడండి, పెద్ద పిల్లలకి తర్వాత పుట్టిన పిల్లల మీద కోపం ఖచ్చితంగా ఉంటుంది. మన సిబ్లింగ్స్ లో కూడా ఉంటుంది అది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.